హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి హెల్తీగా టేస్టీగా క్విక్గా అయిపోయే ఈ పల్లీ చిక్కీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పల్లీ చిక్కీని ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి? పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ పల్లీ చిక్కీని ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పల్లీలను తీసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకొని దానిపైన ఉన్న పొట్టునంతా తీసేసుకొని ఈ విధంగా రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు దాకా పల్లీలను తీసుకుంటున్నాము. ఈ విధంగా తయారు చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలకు ముప్పావు కప్పు దాకా తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవట్లేదు. వాటర్ని వేసుకున్నట్లయితే పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా నెయ్యి వేసుకుని బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. ఆ ప్యాన్ ఉన్న వేడికి బెల్లం అంతా మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా బెల్లాన్ని అంతా బాగా కరిగించుకోవాలి దగ్గర పడేంత వరకు. ఈ పల్లి చిక్కి చేసుకోవడానికి పాకం పర్ఫెక్ట్గా వస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం తయారు చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా పల్లీ చిక్కీని ట్రై చేసేవాళ్ళు కొంచెం వేరుశనగ పప్పు తీసుకొని బెల్లాన్ని తీసుకొని ట్రై చేయండి. ఒకేసారి ఎక్కువ తీసుకోకుండా కొంచెం పల్లీతో ట్రై చేసి చూడండి. ఈ విధంగా పాకం తయారవుతున్నప్పుడు కొంచెం ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా బెల్లం పాకం వచ్చినట్లయితే ఈ విధంగా నీళ్ళలో వేసుకోగానే ఉంటలా కాకుండా గట్టిగా అయిపోతుంది. అప్పుడే కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇక్కడ ఒక ముద్దలా అవుతుంది కాబట్టి ఇంకా కొంచెం మనకి పాకం దగ్గర పడాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకుంటూ ఉండాలి ఒక 2 నిమిషాల వరకు. మరొక 2 నిమిషాల తర్వాత ఈ పాకాన్ని చెక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా వాటర్లోకి వేసుకోగానే చిన్న స్టోన్ లాగా మారాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పాకం అనేది బాగా గట్టిపడి ఇలా సౌండ్స్ వచ్చేటట్లుగా చూసుకోవాలి. అప్పుడే మనకి పల్లి పట్టి నోటికి అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. ఇలా వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా పాకం తయారైనట్టు. ఇప్పుడు అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఫాస్ట్గా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పల్లీలకు పాకం అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే ముందుగానే ఒక ప్లేట్కి ఆయిల్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని పక్క నుంచి పెట్టుకోండి.
ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నట్లయితే అప్పటికప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. ఆ ప్లేట్లోకి మిశ్రమాన్ని అంతా వేసేసుకోవాలి. ఒక బౌల్ కానీ లేదా ఒక ప్లెయిన్గా ఉన్న ప్లేటుని తీసుకొని వెనక సైడ్ అంతా ఆయిల్ని రాసుకోవాలి. ఈ విధంగా ఈ పల్లి చిక్కీ అంతా ఈవెన్గా రావాలంటే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల పల్లి చిక్కీ అనేది హెచ్చు తగ్గులు లేకుండా ఈక్వల్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి వేడి ఆరకముందే. ఇలా స్ప్రెడ్ చేశాక కొంచెం చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఘాట్లు పెట్టుకున్నట్లయితే మనకి ఆరిపోయిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఒక 3 అవర్స్ పాటు అలాగే వదిలేయండి. ఒక 3 అవర్స్ తర్వాత చూడండి, ఈ పల్లీ చిక్కీ అనేది పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా పీసెస్ పీసెస్గా అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఈ పల్లీ చిక్కీని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. పల్లీ చిక్కీని రోజుకొకటి తీసుకోవడం వల్ల రక్తం బాగా పడుతుంది. అలాగే పిల్లలకి స్నాక్స్ డబ్బాలో వేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ పల్లీ చిక్కీని డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే బెల్లంతో చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. పల్లి చిక్కీని రోజుకొకటి తీసుకున్నట్లయితే రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.